అక్షయ్ అయితే పోలీసులతో ఇలా అంటూ ఉంటాడు, అవి నావి నావి మా తమ్ముడు క్యాబిన్లో దొరికాయి, కానీ అవి నావే, వాడికి ఇందులో ఏ తప్పు తెలియదు అని అయితే అనేస్తూ ఉంటాడు. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అక్షయ్ ఎలా అంటున్నాడు అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అవని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు ఆయన అబద్ధం ఆడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కమల్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే అక్షయ్ బాబు గారు మా నాన్న చెప్పినట్లుగా నిజంగానే ఒప్పుకున్నారు, తప్పు తనపై వేసుకున్నారు అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవును సార్ అవి నావే, కానీ అనుకోకుండా మా తమ్ముడు కేసులో దొరికాయి, నేనే నిజం ఒప్పుకుందాం అనే టైంకి వాడే ఆ క్యాబిన్ నాదని ఒప్పుకున్నాడు, కానీ అవి నావి, నాకు కొద్ది రోజులుగా అవి అలవాటు అయ్యాయి, మా వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేశాను, నేను మానేయాలని చూస్తున్నాను కానీ మానలేకపోతున్నాను అని చెప్పి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే ఎందుకండి మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు మీరు అవి మీకు అలవాటు లేదు, నాకు తెలుసు, మీకు ఆ అలవాటే లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. లేదు నాన్న నాకు నిజంగా ఉంది, మీకు తెలియకుండా నేను మేనేజ్ చేశాను, కానీ అవి ఇలా దొరికిపోతాయని అనుకోలేదు, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి నిజం ఒప్పుకోవాల్సి వస్తుంది, లేదు అంటే ఆ నిజం మీకు తెలియకుండానే నేను మానేద్దాం అనుకున్నాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఆడిన మాటలకి కమల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని అయితే ఏడుస్తూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఇతను అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటన్నయ్య నువ్వేం మాట్లాడుతున్నావు అనేది అంటూ ఉంటాడు కమల్. నిజమే అని అనేసరికి అక్షయ్ దగ్గరకు వచ్చి రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ని బాదుతూ ఉంటాడు. ఎంత ఎలాంటి పని చేసావురా నువ్వు, ఇలాంటి పని చేస్తావని తెలిసి తెలియక నేను నా కంపెనీ బాధ్యతలని నీకు అప్పచెప్పాలనుకున్నాను కదరా, ఇలాంటి వాడవా నువ్వు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ని కొడుతూ ఉంటాడు. నువ్వు ఇలాంటి వాడవని తెలియక నా కంపెనీ మొత్తం నీ చేతిలో పెట్టి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి అక్షయ్తో అయితే రాజేంద్ర ప్రసాద్ అంటూ సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అయినా నువ్వు ఇలాంటి వాడిచి అని కొడుతూ ఉంటాడు.